ఖండోబా టెంపుల్ కు సంబంధించి మరిన్ని విశేషాలు అయితే ఇక్కడ బాబా అత్యంత భక్తుడైన మన రత్నాజీ సార్ ఇప్పుడు పూర్తి వివరాలు చెప్పుకోబోతున్నాడు. అంటే ఇక్కడ వీళ్ళు చాలా మంది దాదాపు రెండు వందల మంది వరకు మన హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ ఏపీ తెలంగాణ నుంచి చాలా మంది రావడం జరిగింది. ప్రతి సంవత్సరం వస్తారంట షిరిడి సాయి సేవాదళ నుంచి. వాళ్ళని అడిగి ఇప్పుడు ఈ దీని గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్,
నమస్తే.
చెప్పండి సార్, ఇక్కడ ఈ నామకరణము అంటే ఇక్కడ బాబా చాలా వరకు తిరిగి shirdi మొత్తం తిరిగి అని చెప్పేసి అన్నారు కదా సార్, దాని గురించి మరిన్ని విశేషాలు.
ఇది ఖండోబా మందిరం అంటారు. ఇది మన shirdi గ్రామ గ్రామం యొక్క గ్రామ దేవత. బాబావారు మొట్టమొదటిగా ఈ ప్లేస్కి వచ్చేవారు. అంటే పదకొండు సంవత్సరాలు బాలుడుగా వచ్చి తర్వాత మళ్ళీ ఎక్కడో వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చారు. అప్పుడు ఇక్కడ మహల్సాపతి గ్రామ పూజారిగా ఉండి, ఈ గ్రామ దేవతకి పూజారిగా మహల్సాపతి ఉండేవారు. మహల్సాపతి బాబావారిని చూడగానే ఆవో సాయి అని అన్నారు. అంటే అప్పటి వరకు బాబాకి నామకరణం లేదు. మొట్టమొదటిగా సాయి అనే నామము ఇక్కడి నుంచే వినిపించింది. అది మహల్సాపతి ఆవో సాయి అన్నారు. అప్పటి నుంచే బాబావారికి సాయి సాయి బాబా సాయి అనే నామకరణం ఇక్కడి నుంచే జరిగింది.
నామకరణం ఏర్పడింది.
ఇక్కడి నుంచి వెళ్ళిన వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళలేదు. ఇది గ్రామం యొక్క దేవత. దానివల్ల బాబావారు ఇక్కడి నుంచి ప్రతిరోజు వచ్చారు. బాబావారు నడయాడిన ప్లేస్లో నడుచుకుంటూ ద్వారకామాయి ద్వారకామాయి గ్రామంలో నుంచి వచ్చేవారు.
ప్రతిరోజు ఇక్కడే నడుచుకుంటూ ఇక్కడే
ఈ చావడి అన్ని ద్వారకామాయి, చావడి, గుండా ఈ మార్గ ప్రదర్శనలు
నిత్యం పూజ పూజలు చేస్తుంటారంట కదా సార్.
చేసేవారు. అంటే బాబావారు ఎక్కువ పూజలకైతే ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆయన నామం యొక్క చేస్తే సరిపోద్దని అన్నారు. నా నామం యొక్క చాలు అని అన్నారు. నా నామను ప్రేమతో ఉచ్చరించిన వారికి కష్టాలను నేను తీరుస్తానని బాబావారు అన్నారు.
ద్వారకామాయి ప్రత్యేకత ఏంటి సార్?
ద్వారకామాయి ద్వారకామాయిలో బాబావారు ఎక్కువ సేపు గడిపింది ద్వారకామాయిలోనే. ఎక్కువ ఆయన అక్కడ అందరితో సత్సంగాలు నిర్వహించేవారు. ఎక్కువ సమయం అక్కడే గడిపేవారు, ద్వారకామాయిలోనే గడిపేవారు. అత్యంత ఆయన తల ఊపినదన్నమాట ఈ యొక్క స్తవన మంజరికే ఊపారు. ఆయనకి ఎన్ని గ్రంథాలు ఎన్ని రాసించినా ఆయన యొక్క ఆమోదం పొందిన గ్రంథం ఏకైక గ్రంథం ఈ యొక్క స్తవన మంజరి. ఇది మేము ఇక్కడ పారాయణం చేస్తాం ప్రతి ఆనవాయితీగా. ప్రతి పల్లకీ సేవకు వచ్చిన రోజుని ఇక్కడ ఆనవాయితీగా ఈ స్తవన మంజరి పారాయణం చేస్తుంటాం అన్నమాట. ఇప్పుడు పారాయణం జరుగుతుంది. అంటే బాబావారిని ఆర్తితో పిలవటం, పారా ఈ పారాయణ యొక్క ఆవశ్యకత ఏంటంటే బాబావారిని ఆర్తితో పిలవటం. ఆ ఆర్తి అనేది అందరిలో కూడా కనిపిస్తుంది.
అంటే చాలా మంది వరకు పారాయణం చదివితే బాబా కనిపిస్తాడు అని చెప్పేసి అంటారు, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
Hundred percent.
మీకు ఎప్పుడైనా కనిపించారా సార్?
మా నాకు అన్ని బాబా కళల రూపంలో జరిగినాయి. రాత్రి కలలో ఏం చెప్తే అది తెల్లవారుజామున జరిగింది. అట్లాగా మా రెండు వేల ఎనిమిది ఎనిమిది ఎనిమిదిలో బాబావారు మా ఇంట్లో ప్రత్యక్షమయ్యారు విభూతి రూపంలో. అది నా జీవితాన్ని మలుపు తిప్పింది.
అంటే ఎట్లా సార్?
బాబా విభూతి చల్లేస్తే ఆ బాబా ఆకారం వచ్చేసింది. విభూతిలో విభూతిలో బాబా ఆకారం కనపడిపోయింది.
విభూతులు.
ఆకారం బాబా వచ్చేసింది. నేను మామూలుగా చల్లాను, అది ఆ జల్లింది ఆకారం బాబా విభూతి వచ్చింది. అప్పటి నుంచి ఈ సేవా కార్యక్రమాలు మనం స్టార్ట్ చేస్తాం. చెప్పాలంటే ఎన్నో గ్రంథ ఎన్నో టైం ఉంది, ఒక లీలలో అని కాదు, టైం సరి.
మీరు సాయి చరిత్ర అవుతున్నారు కదా సార్, దాని గురించి ఏమైనా సాయి చరిత్రలో ఉన్న
సాయి సచ్చరిత్ర బాబా వారిని యొక్క లీలలు కానీ ఆయన యొక్క భక్తులు ఆ రోజు భక్తుల యొక్క కథలతో కలిపి అది సాయి సచ్చరిత్ర అయినది. అప్పుడు నిజంగా జరిగింది అది.
వాళ్ళ సన్నిహితుల గురించి వాళ్ళ
సన్నిహితులు చాలా మంది రేగే ఉన్నారు, బూటే ఉన్నారు, మహల్సాపతి, శ్యామ ఉన్నారు. వీళ్ళందరూ ఆ యొక్క భక్తుల కథలన్నీ దాంట్లో వస్తాయి. ఆ బాబావారు ఆ భక్తులను ఎలాగ అనుగ్రహించారో ఆ సచ్చరిత్ర రూపంలో నాకు రియల్గా జరిగింది. అయితే దాంట్లో ఒక అధ్యాయం ఉంది, పదిహేనో అధ్యాయం రియల్గా జరిగింది నా లైఫ్లో. అంటే బాబావారు ఏంటంటే ఒకటి ఏదైనా మనం వదిలేస్తే ఒక ఏదైనా ఒక కోరిక కానీ ఏదైనా జరుగుతుంది. అది నిజంగా పదిహేనో అధ్యాయము చోల్కర్ కథ ఉంది. ఆ చోల్కర్ కథ నిజంగా జరిగింది అని ఎంతోమంది జరిగింది, నాకైతే ప్రత్యక్షంగా జరిగింది. అది
అంటే అధ్యయనంలో ఏముంటుంది సార్?
అధ్యయనంలో బాబావారు స్థిరమైన ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తారు. అప్పుడు నేను చేసినప్పుడు ఆ పదిహేనో అధ్యాయం అప్పారావు గారు అనే ఒక ఈ ఆయన్ని ఒక మన ఆంధ్రదేశానికి సాయి వ్యాసగా చెప్పుకోవచ్చు. అంటే I mean అలాగా వ్యాసకర్తలు అన్నీ తెలుసు. ఆయన ఆయన అనుకోకుండా ఫోన్ చేసి ఈ గ్రంథం పారాయణం చేయి, నీకు మంచి ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా నలభై రోజులు చేస్తే వచ్చింది పారాయణ, ఖచ్చితంగా జరిగింది.
పారాయణం చేస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయి?
అదే ఇప్పుడు చెప్పాను నేను అనుకున్నన్నీ జరుగుతాయి.
అంటే వేరే వాళ్ళకు సార్, కొంచెం భక్తులకు తెలియాలి కదా సార్,
అదేనండి, ఏమని మన మనసులో ఏమనుకుంటే అది వస్తుంది, అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంది.
నమ్మకంతో చేయాలి. అయితే ఏంటి, ఇది ఇది కాముటి బేరం కాదు, ఆధ్యాత్మికత అనేది కాముటి బేరం కాదు. ఇది ఇస్తే ఇది ఇస్తా అది అదేమి లేదు, మనం చేయాలి. అది తర్వాత ఫలితం ఎలా వస్తుందో అది అది
అంటే ఇప్పుడు సమాధి నుంచి బాబా భక్తులని ఆశీర్వదిస్తున్నారు కదా
సమా సమాధి నుంచి నా యొక్క ఎముకలు మాట్లాడను అని ఉంటుంది. అది ఖచ్చితంగా కూడా జరిగింది. ఇది రెండు వేల తొమ్మిదిలో ఒకసారి జరిగింది. ఇది ఆ రోజు సేజహారతిలో పాల్గొన్నానంటే రత్నాజీ వచ్చాడు అని అంటే నాకు వస్తాడని తెలుసు అని ఇద్దరు మాట్లాడుకుంటా తెలిసింది. కానీ నేను తిరిగి మాట్లాడుతుంటే అక్కడ ఎవరూ లేరు, అందరూ హిందీ వాళ్ళే. అప్పుడు నేను ఫస్ట్ ఇక్కడికి రావడం జరిగింది.
అంటే మీతోటి మాట్లాడుతున్నట్టు కూడా జరిగింది
ఖచ్చితంగా జరిగింది, అది ఇక్కడే జరిగింది. నా సమాధి నుండే నాకు సమాధానం ఇస్తున్నాను, నా నా ఎముకలు మాట్లాడినని ఒక అధ్యాయంలో వస్తుంది. అది ఖచ్చితంగా జరిగింది. అది మా లైఫ్లో జరిగింది, చాలా ఎక్స్పీరియన్స్.
సార్. నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు నా పేరు శివసాయిరామ్ అండి. నా పేరు చాలా నాకు లైఫ్లో అయితే ప్రతిరోజు ఒక అనుభవం జరుగుతూనే ఉంటుంది. మెయిన్ లైఫ్ టర్నింగ్ పాయింట్ అంటే యాక్చువల్గా నేను బాబాకు ఒకసారి దర్శనంకి వచ్చా షిరిడీకి. అయితే నేను రెండు రోజులు ఇక్కడ ద్వారకామాయిలో కూర్చొని పారాయణ చేసి వెళ్ళాను నేను. అప్పుడు నేను తిరిగి వెళ్ళేసరికి నాకు జాబ్ యాక్చువల్గా నాకు వచ్చిన ఆఫర్ లెటర్ వెనక్కి వెళ్ళిపోయింది. ఆ స్థితిలో ఉన్నాను అనమాట. ఏంటి నీ టెంపుల్కి వచ్చి నేను నీ- నీ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు ఇట్లా జరిగిందని అని నేను చాలా బాధపడ్డాను నేను.
ఎన్ని సంవత్సరాల కింద సార్?
ఇది ఇరవై ఏడు సంవత్సరాల క్రితం క్రితం ఆ.
ఇరవై ఏడు సంవత్సరాల కింద. మీ పేరులో కూడా బాబా ఉంది సార్.
మా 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 ఇంటి పేరే సాయి అన్నట్టుగా అయిపోయింది మా ఇంట్లో. ఎప్పటి నుంచో ఉన్నది బాబా మా ఇంట్లో.
అంతగానం
మా ఇంట్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి బాబా వర్షిప్ ఉంది మా ఇంట్లో. సో ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇట్లా బాధపడతా ఉంటే టూ మంత్స్ తర్వాత మళ్ళీ నాకు రీ ఆఫర్ లెటర్ వచ్చింది. ఆ విధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యా. నా లైఫ్లో హైయెస్ట్ అచీవ్మెంట్ అంటే అదే అనుకోవచ్చు నేను నేను అనుకోవచ్చు అది.
ఇంకా ఏమైనా మిరాకిల్స్ ఉంటే చెప్పండి సార్, జీవితంలో జరిగిన.
నాకు చెప్తున్నాను కదా, life day to day miracles జరుగుతూనే ఉంటాయి. మనం ఎంత విశ్వసిస్తే మనకు అంత అనుభూతి కలగజేస్తూ ఉంటాడు. మా-
ఎప్పుడైనా కనిపించిరా సార్?
కనిపించారంటే మనం మన మన సంకల్పాన్ని బట్టి ఉంటుంది అది. కనిపిస్తానే ఉంటారు. నే- మనకు ప- నా అనుభవం మీద వారం రోజుల్లో బాబా చరిత్ర పారాయణం ఉంటుంది. ఆ పారాయణం పూర్తి అయ్యే లోపల ఒక్కసారైనా మనకు కనిపిస్తారని నాకు విశ్వాసం. అలా చాలాసార్లు కల్ నాకు జరిగింది అది ప్రాక్టికల్గా.